ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అయితే ఈరోజు అదిరిపోయిందనే చెప్పాలి. చూడడానికైతే చాలా బాగుంది ఈరోజు అయితే. మనకైతే ప్రోమోలో చూపించినట్టు ధీరజ్ అయితే ప్రేమకు నిజంగానే ప్రపోజ్ చేశాడా లేకపోతే అది కల? అలాగే నర్మదా ఉద్యోగానికే ఏకంగా శ్రీవల్లి అలాగే భాగ్యం అయితే ఎసరు పెట్టేశారు. ఇంతకీ ఏం జరిగింది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా బతుకమ్మ వేడుకల్లో భాగంగా అయితే రామరాజు కుటుంబం మొత్తం అయితే జాతరలో ఉన్నారు కదా. రామరాజు అయితే ఆల్రెడీ శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్నలను అయితే భాగ్యం వాళ్ళని అయితే బజ్జీలు కొట్టు వేస్తున్నట్టు అయితే చూశాడు. తర్వాత అయితే కలెక్టర్ వస్తారు కదా, మొన్నటి ప్రోమోలో చూపించారు. కలెక్టర్ వచ్చేటప్పుడు అయితే పలకరించడానికి రామరాజు వెళ్తామని వేదవతిని తీసుకుని అయితే వస్తాడు. కానీ సెక్యూరిటీ అయితే పక్క తోసేస్తారు. తర్వాత నర్మదా అయితే కలెక్టర్ గారిని చూసి నమస్తే సార్ అంటుంది. తర్వాత కలెక్టర్ గారు అయితే నర్మదాని గుర్తుపట్టి నువ్వు భద్రాచలం రెవెన్యూ ఆఫీస్లో బెస్ట్ ఎంప్లాయీ అవార్డు తీసుకున్నది నువ్వే కదమ్మా అని చెప్పేసి అయితే అంటారు. అవును సార్ సార్ ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా ప్రమోషన్ కూడా వచ్చిందని చెప్పేసి అయితే నర్మదా చెబుతుంది. ఇంకా కలెక్టర్ గారు అయితే వెరీ గుడ్ అమ్మా, ఎప్పుడు ఇలాగే ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకోమ్మా అని చెప్పేసి అయితే చెప్తారు. ఇంకా నర్మదా అయితే అలాగే sir, if you don't mind మా ఫ్యామిలీని పరిచయం చేయొచ్చా అని చెప్పేసి అయితే చెప్తుంది. దానికైతే కలెక్టర్ గారు సరే అంటారు. ఇంకా కలెక్టర్ గారి దగ్గర అయితే నర్మదా వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే చెప్తుంది. మా మామయ్య గారు రామరాజు గారు కష్టపడి పైకి వచ్చారు, ఊర్లో మంచి పేరు ప్రఖ్యాతలను అయితే సంపాదించుకున్నారు. ఆయన ఒక రైస్ మిల్కి ఓనరు, ఇరవై మందికి పని కల్పించారు, అది ఇది అని చెప్పేసి అయితే ఎత్తేస్తుంది అక్కడ రామరాజుని. ఇంకా కలెక్టర్ గారు అయితే రామరాజుని కూడా పొగుడుతారు, మీలాంటి వాళ్ళు చాలా మందికి ఆదర్శం సార్, అది ఇది అని చెప్పేసి. ఇంకా నర్మదా అయితే అవును సార్, మా మామయ్య గారు ఎంత మంచివారో అంత నిజాయితీగా ఉంటారని చెప్పేసి అయితే నర్మదా చెబుతుంది. ఇంకా నర్మదా అయితే కోడలను కూతుల్లా చూసుకుంటారు, అది ఇది అని చెప్పేసి అయితే కలెక్టర్ దగ్గర ఒక రేంజ్లో పొగుడుతుంది రామరాజుని అయితే. ఆయన అయితే రామరాజుని ఒక రేంజ్లో పొగుడుతారు, మీరు ఇలాగే నలుగురికి ఆదర్శంగా ఉండండి సార్, అది ఇది అని చెప్పేసి. ఇంతలోపు అయితే పోలీసుల్ని కలెక్టర్ గారు అయితే ఒక చిన్న పాప తప్పిపోయింది కదా కనిపించిందా అని చెప్పేసి అయితే అడుగుతారు. ఇంకా ఎస్ఐ గారు అయితే ఆ దొరికింది సార్ అంటారు. ఇంకా కలెక్టర్ గారు అయితే వెరీ గుడ్, ఇలాగే జనాలకి ఆపద రాగానే వెంటనే స్పందించండి అని చెప్పేసి అయితే కలెక్టర్ అంటారు. ఇంకా ఎస్ఐ గారు అయితే ఆ పాపను వెతికి పట్టుకున్నది మేం కాదు సార్, ఇదిగో ఆవిడ అని చెప్పేసి అయితే ప్రేమను చూపిస్తారు. పాపను తీసుకుని అయితే ప్రేమ ఎంట్రీ ఇస్తుంది. పక్కనే ధీరజ్ కూడా ఉంటాడు. మాటలు రాని ఆ పాపకి అర్థమయ్యేటట్టు మాట్లాడి ఆ పాపను వెతికి పట్టుకున్నదైతే ఈవిడే అని చెప్పేసి అయితే ఎస్ఐ అయితే కలెక్టర్ గారికి అయితే చెప్తారు. ఇంకా నర్మదా అయితే ప్రేమని ఆవిడ నా తోటికోడలే అని చెప్పేసి అయితే పరిచయం చేస్తుంది. ఇంకా కలెక్టర్ గారు అయితే వావ్, ఇద్దరు తోటికోడళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఒక కోడలు నిజాయితీకి మారుపేరు అయితే ఇంకో కోడలు సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగిన అమ్మాయి అని చెప్పేసి అయితే కలెక్టర్ గారు పొగుడుతారు. ఇంకా ఆ కలెక్టర్ మాటలకైతే రామరాజు గారు thank you sir అని చెప్పేసి చేతులెత్తి దండం పెడతారు. మీ ఊరిలో మీకున్న పేరుని హోదాని మీ కోడళ్ళు మరింత రెట్టింపు చేస్తారు, ఒక మెట్టు పైకే తీసుకువెళ్తారు అని చెప్పేసి అయితే కలెక్టర్ గారు నర్మదా గురించి ప్రేమ గురించి అయితే పొగుడుతారు. ఇంకా రామరాజు గారు అయితే చేతులెత్తి మళ్ళీ దండం పెడతారు, మంచిదండి అని చెప్పేసి. ఇంకా కలెక్టర్ గారు అయితే వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత వేదవతి గారు అయితే కోడలను పట్టుకొని అక్కడే డ్యాన్స్ చేస్తారు తిప్పుతూ.
ఈ నర్మదా పరిచయం చేసేది వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని పరిచయం చేసినప్పుడు పెద్ద తోటికోడలు అని చెప్పి పరిచయం చేయొచ్చు కదా. ఇంకా శ్రీవల్లికి అయితే వాళ్ళని పొగడడం చూసి ఎక్కడ లేని మంట అయితే వచ్చేస్తుంది. ఒక పక్క శ్రీవల్లి వాళ్ళ అమ్మ అయితే భాగ్యం అయితే ఇడ్లీలు బజ్జీలు అమ్ముతూ ఉంటుంది. అదైతే చూసిన శ్రీవల్లి మీకు ఎక్కడ ప్లేస్ దొరకనట్టు ఇక్కడికే వచ్చారా, ఇక్కడ మా మామయ్య గారు చూసారంటే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మనైతే అడుగుతూ ఉంటుంది. చూడడమే తమ్ముడు ఆల్రెడీ చూసేశాడు అని చెప్పేసి అయితే భాగ్యం అంటుంది. ఇంతకుముందే మా మామయ్య గారు నా గురించి పొగిడారు, ఆ ప్రేమ నర్మదాని తిట్టారు, ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చేసి వచ్చేసి వాళ్ళిద్దరిని ఒక రేంజ్లో పొగిడారు, మీరు నా పరువు తీసేస్తున్నారు, నాకు ఇంట్లో విలువ ఉండట్లేదు, బయట విలువ ఉండట్లేదు అని చెప్పేసి అయితే భాగ్యం మీద అరుస్తూ ఉంటుంది శ్రీవల్లి. మా మామయ్య గారు అయితే నర్మదా ప్రేమ అని ఆకాశం అంత ఎత్తులో చూస్తున్నారు. ఆయన దృష్టిలో ఎప్పుడు నాదే పై చేయిగా ఉండాలి, వాళ్ళు ఉండకూడదమ్మా, నువ్వేం చేస్తావో తెలియదు. ఆ నర్మదా అయితే గవర్నమెంట్ జాబ్ చూసుకొని రెచ్చిపోతుంది, ఆ నర్మదాను చూసి ప్రేమ కూడా రెచ్చిపోతుంది, నువ్వేం చేస్తావో తెలియదు, ఆ నర్మదా జాబ్ పోవాలని చెప్పేసి అయితే అంటుంది. ఇంకా భాగ్యం అయితే నువ్వు బాధపడకే అమ్మడు, నర్మదా గవర్నమెంట్ జాబ్ చూసుకొని రెచ్చిపోతుంది, నర్మదాను చూసి ప్రేమ కూడా రెచ్చిపోతుంది, ఒకే బుల్లెట్కి రెండు ప్రాణాలు అన్నట్టు వాళ్ళిద్దరికీ ఒకేసారి చెక్ పెడతాను అని చెప్పేసి అయితే అంటుంది. ఇంకో పక్క అయితే రామరాజుకి వేదవతి అయితే కోడళ్ళ గురించి వివరిస్తుంది. వాళ్ళు ప్రేమ పెళ్లి చేసుకున్నారని చెప్పేసి మీ కోపం, కానీ మన కోడళ్ళ గురించి బయట వాళ్ళు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు, కలెక్టర్ గారే చెప్పారు స్వయంగా మన కోడళ్ళ గురించి, కానీ ఇంట్లో ఉన్న మనమే వాళ్ళని గుర్తించలేకపోయాం, మనమే వాళ్ళని తప్పు పట్టాం అని చెప్పేసి అయితే వేదవతి రామరాజుని అయితే కన్విన్స్ చేయడానికి అయితే చూస్తుంది. ఇంకో పక్క అయితే ప్రేమ అయితే ధీరజ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడికైతే నర్మదా వస్తుంది. ఏంటి లేడీ సూపర్ స్టార్ అని చెప్పేసి, ఏంటక్క ఆ మాటలు అని చెప్పేసి అయితే ప్రేమ అంటుంది. మరి నేను ఒక్క బిరుదే ఇచ్చాను, అక్కడైతే నీకు సన్మానం చేస్తారు, లేడీ సూపర్ స్టార్వే నువ్వు అని చెప్పేసి అయితే జోకులు వేస్తుంది. ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు అని చెప్పేసి అంటే ధీరజ్ కోసం అని చెప్పేసి అయితే అంటుంది. చెప్పావా ధీరజ్కి నీ మనసులో మాట అంటే, లేదక్క చెప్పే టైంకి అయితే ఆ పాప ఇష్యూ వల్ల వెళ్ళిపోయామని చెప్పేసి అయితే చెప్తుంది. ఇంకో పక్క ధీరజ్ అయితే రోజు పువ్వు తీసుకొని అయితే వస్తూ ఉంటాడు. నీకోసమే ధీరజ్ వస్తున్నాడు నీకు ప్రపోజ్ చేయడానికి అని చెప్పేసి అయితే నర్మదా చెబుతుంది. ఇంకా ధీరజ్ అయితే నర్మదాకి ప్రపోజ్ చేసినట్టు అయితే చూపిస్తారు. ఆ ప్రపోజ్ చేసిన తర్వాత ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోతుంది. ప్రపోజ్ చేసిందంతా నర్మదా కళ, ధీరజ్ అయితే ప్రపోజ్ చేయడు.